Welcome to R S Ruchulu. ఈరోజు మనం sarvapindi ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈవినింగ్ స్నాక్స్కి చాలా రుచికరంగా త్వరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: ఇలా రెండు దబ్బలుగా చేసి ఉంచిన పల్లీలు, తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ధనియాల పొడి, తగినంత కారం, జీలకర్ర ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు టూ స్పూన్స్, బియ్యం పొడి ఐదు వందల గ్రాములు, చిన్న ముక్కలుగా చేసుకున్న కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి తరుగు. ఇప్పుడు ఒక గిన్నెలోకి బియ్యం పిండిని తీసుకొని అందులోకి తరిగిన ఉల్లిపాయ, తరిగిన పచ్చిమిర్చి, చిన్న చిన్న తరుగు కరివేపాకు వేసుకోవాలి. ఇందులోకి పల్లీలు వేసుకొని బాగా కదుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరి నీళ్లు ఎక్కువ వేసుకోకుండా పై వీడియోలో చూపిన విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. ఈ sarvapindi తినడానికి సాఫ్ట్గా ఉండాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా నూనె వేసిన తర్వాత చాలా సాఫ్ట్గా పైన చూపిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని sarvapindini ఇలా ఒత్తుతూ హోల్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ హోల్స్లో పడేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ప్యాన్ మీద ప్లేట్ ఉంచుకోవాలి. ఇలా సన్నని సెగ మీద ఐదు నిమిషాల తర్వాత ప్లేటు తీసుకొని ఆ sarvapindini ఇంకోవైపు తిప్పుకొని ప్లేటును మూసుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత sarvapindi ఎలా ఉందో చూడండి. జ్యూసీ జ్యూసీగా స్నాక్ ఐటెంగా తినచ్చు. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పగలరు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.